నమస్తే అండి, Genuine Cars A P. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లో డిస్ప్లే మీద ఉన్నాయి. ఈరోజు మన గ్రూప్లో పెట్టాను. ఈరోజు ఎనిమిదో తారీఖు సార్, ఎనిమిదో తారీఖు గురువారం రెండు వేల ఇరవై ఐదు సార్, మే నెల. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, పిల్లలతో జాగ్రత్త సార్. వాటర్ ఎక్కువ తీసుకోండి. ఓకే, ఈరోజు మీ ముందుకు ఒక మంచి కారు సార్. మనం ఇచ్చే కారుల్లో బెస్ట్ కార్లు చాలా ఇస్తున్నాం, తక్కువ తిరిగినాయి. పద్దెనిమిది వేలు తిరిగింది సార్, రెండు వేల పద్నాలుగు కారు. తక్కువ తిరిగినాయి ఇస్తే సార్ కరెక్టేనా నిజమేనా ఈ డౌట్లు వస్తాయి, ఇది వాస్తవం. But up to date showroom track ఉంటేనే. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చడానికి కూడా మనసు ఒప్పట్లేదు. కారణం ఏంటంటే సార్, మూడు సంవత్సరాలు అయిపోయింది సార్, మూడు సంవత్సరాలు అయిపోయింది ఇంజిన్ ఆయిల్ షోరూంలో చేయించి. వెయ్యి కిలోమీటర్లు తిరిగారు, మీరు నమ్ముతారండి? వెయ్యి కిలోమీటర్లు తిరిగారు సార్. మనసు ఎలా ఒప్పుతుందండి? తిరగట్లేదు, వీళ్ళకి ఇబ్బంది లేదు. కాబట్టి మనం up to date showroom track ఉన్న కారులే ఇస్తున్నాం. రెండు వేల పద్నాలుగు Hyundai Elantra, అప్పట్లో పద్దెనిమిది లక్షల యాభై వేలు కారు సార్, పద్దెనిమిది లక్షల కారు ఇది. ఈరోజు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు గ్రూప్లో పెట్టాము. ఇక్కడికి వచ్చి డైరెక్ట్ సార్తో మాట్లాడి లోపలికి తీసుకెళ్లారు. చక్కగానే బ్లాక్ టీ ఇచ్చారు, మాట్లాడాను. సార్ ట్యాక్స్ దీనికి లక్ష డెబ్బై ఐదు వేలు వస్తుంది అన్నాను. సార్ ఇక్కడ నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోండి అని ఆయన సలహా ఇస్తున్నారండి. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ట్యాక్స్ కట్టారండి. అంటే ఇంచుమించు ఇంకో నాలుగు సంవత్సరాలు ట్యాక్స్ ఇక్కడ ఉంది, వ్యాలిడిటీ ఉంది కాబట్టి నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. లేదా మనకెందుకు వచ్చిన బాధ, మనం నేమ్ నెంబర్ బోర్డు మార్చుకుందాం అనుకుంటే ఓకే, నేమ్ ట్రాన్స్ఫర్ కావాలంటే చేయిస్తామంటే ఇక్కడ అడ్రస్ ఇచ్చి. ఎలంట్రా ఎస్ వేరియంట్ అండి. ఎస్ఎక్స్కి దీనికి తేడా, టాప్ ఎండ్కి దీనికి తేడా ఏంటంటే వెంటిలేటెడ్ సీట్స్ ఉండవు, ఎలక్ట్రానిక్ సీట్ అడ్జస్ట్మెంట్ ఆ రెండే ఉండవు సార్. మిగతా కంట్రోల్స్ అన్నీ కూడా ఉంటాయి, మొత్తం అన్ని ఫీచర్స్ ఉంటాయి సార్. క్వాలిటీ ఉంది, మీకు అన్నీ చూపిస్తాను. క్వాలిటీ ఉంది. స్టెప్ని ఇప్పటి వరకు టచ్ చేయలేదు సార్, స్టెప్ని టచ్ చేయలేదు, బాగుంది స్టెప్ని. సీల్ టైర్ అలాగే ఉంది సార్. ఈ నాలుగు టైర్లు కూడా రెండు వేల ఇరవై రెండులో వేసారు సార్. నాలుగు సీల్ టైర్లు వేసిన తర్వాత ఐదు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదని చెప్పారు. వేసిన తర్వాత వేయాలి కదా, హార్డ్ అయిని వేసారు, తిరగలేదు. Ninety seven ninety eight percent టైర్లు ఉన్నాయి సార్. యాభై వేలు మినిమం తిరుగుతాయి టైర్లు, రూపాయి పెట్టుబడి లేదు. వాడుకున్న కారు అలాగే వీడియో తీసాము, మట్టి మట్టిగా ఉందా సార్. ఇంటీరియర్లో అయితే సీటు కవర్లు కంపెనీ నుంచి వచ్చినాయే ఒరిజినల్ ఉన్నాయి, అవి ఇంటీరియర్ క్లీన్ చేసుకోవాలి. పాలిష్ చేస్తే కారు ఒక రకంగా ఉంటుంది సార్, చాలా బాగుంటుంది కారు ఇది. చాలా ప్రీమియం కారు, చాలా పొడవు కారు. కారు అంతా మీకు చూపిస్తాను. దీని ప్రైస్ ఇప్పుడు మాట్లాడండి సార్, నాలుగు లక్షల యాభై వేలు సార్ ఇది.
నాలుగు లక్షల యాభై వేలు, డెబ్బై ఐదు వేలు తక్కువ ఏమన్నా వల్ల డ్రైవర్ ద్వారా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడాను. నాలుగు లక్షల యాభై వేలు ఎన్ఓసి ఎక్స్ట్రా అని చెప్పారు సార్. ఎన్ఓసి మీరే ఇవ్వాలంటే నవ్వుతూ అవ్వదు సార్. ఇది ఏదో నేను ఆ కెమెరా యాప్లో ఏదో సెట్టింగ్ రాంగ్ చేశానండి, మధ్యలో కట్ అయిపోయింది. ఓకే, కాబట్టి ఎన్ఓసి గురించి మనం మాట్లాడదాం సార్. ఎన్ఓసి గురించి మనం ఆలోచిద్దాం. నాలుగు లక్షల యాభై వేలు చాలా బెస్ట్ ప్రైస్ సార్. ఇది ప్రీమియం కారు, పద్దెనిమిది వేలు తిరిగిన car, petrol car, super car sir. Petrol S variant two thousand fourteen, పద్దెనిమిది వేలు, నాలుగు సీల్ టైర్లు, stepney unused, number one quality sir. మీ కార్ అంతా చూపిస్తాను, ఎందుకంటే కొద్ది పెద్ద కారు కాబట్టి కొద్ది టాపిక్గా చెప్తున్నాను సార్. దయచేసి ఎంత ఎక్కువసేపు చెప్పారేటని అనుకోవద్దు. కారు చూడండి సార్దే, పైన ఫస్ట్ ఫ్లోర్ సార్దే. హెడ్ లైట్స్ కూడా షోరూమ్ కండిషన్లోనే ఉన్నాయి సార్, ఎక్కడ కూడా స్క్రాచ్ కానీ ఏం లేవు. Front right side tyre seal tyre sir. Joker అయితే ఒరిజినల్ సీల్ టైర్ సార్. ఇదిగోండి కనిపిస్తుందా, సీల్ టైర్ సార్. ఐదు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదన్నారు. Front glass original. Right side profile చూడండి, అలాయ్ వీల్స్ బాగున్నాయి సార్. చెప్పుకోదాకా స్క్రాచెస్ అయితే ఏమీ లేవు సార్. ఇలాగే వాడేసుకోవచ్చు కారు. ఒరిజినల్, ఎప్పటి వరకు పెయింట్ ఏమీ వేయలేదు కారుకి. కంపెనీ సీట్లే కొద్దిగా డస్ట్గా ఉన్నాయి, ఎందుకంటే సార్ ఆయనే నడుపుకుంటారు. మేడం గారికి డ్రైవర్ ఉన్నారు కానీ సార్కి డ్రైవర్ లేరు. ఆ లోపల కారు ఉంది కదా, అది కూడా డస్ట్ రాయిందే. ఈయన క్రేటా సన్ రూఫ్ కారు ఇప్పుడు లేటెస్ట్ బుక్ చేసుకున్నారు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి సార్. పుష్ స్టార్ట్ చాలా అంటే చాలా original sir, hundred percent original car. ఎక్కడ కూడా ఎటువంటి డెంట్ లేదు సార్ కారుకి. గ్లాసులు అన్నీ ఒరిజినల్, కీలెస్ ఎంట్రీ సార్. వెనకాల రియర్ ఏసీ, సీలింగ్ చాలా బాగుంది. ఆమ్ రెస్ట్, ఆమ్ రెస్ట్కి ఇదిగోండి ఇక్కడ కూడా ఏమైనా మీరు వెనకాల కూర్చున్న వాళ్ళకి ఏమైనా మొబైల్ గట్రా ఫోన్ గట్రా వస్తే ఈ స్టీరింగ్ కంట్రోల్స్ మొత్తం డాష్ బోర్డ్ కంట్రోల్స్ అన్నీ ఇక్కడ ఉంటుంది సార్. వెనకాల ఆమ్ రెస్ట్లోనే ఉంటాయి ఏమైనా పెట్టుకోవడానికి. వెనకాల సీట్లో ఆ కంట్రోల్స్ ఉన్నాయి సార్.
ఒరిజినల్గా ఉంది సార్. నేను డ్రైవ్ చేస్తే మీరు నమ్మితే నమ్మండి, కొత్త కారు నడిపితే ఏ ఫీల్ ఉంటుందో నాకు ఈ కారులో ఆ ఫీల్ కనిపించింది. ఎందుకంటే ఇదే కాదు, తక్కువ తిరిగిన కారు ఏదైనా ఆ ఫీలే ఉంటుంది. ఎందుకంటే ఆ సస్పెన్స్, ఆ ఇంజిన్ అట్లా ఉంటుంది బీటింగ్. టైర్స్ అన్నీ కూడా బ్రాండ్ న్యూ టైర్లు సార్, బ్రాండ్ న్యూ టైర్లు. మరి ఎందుకంటే ఈ టైర్స్ కూడా మనకు పెట్టుబడే కదా సార్. ఒక నాలుగు టైర్లు వేయాలంటే నాలుగు ఐదులు ఇరవై వేలు. బ్యాక్ ప్రొఫైల్ చూడండి. టైల్ ల్యాంప్స్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి క్రాక్ ఇవ్వడం గట్రా ఏమీ లేదు. డిక్కీ చూడండి సార్, బూజు కింద ఉంది. ఇంచుమించు నెల అయిందట సార్ కారు తీసి, సారు చెప్తున్నారు. అంతా మట్టిది, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్గా ఉంది సార్ కారు. గ్లాసులు, డోర్స్ అన్నీ ఒరిజినల్. పెద్ద డిక్కీ ఉంటుంది సార్, చాలా పెద్ద డిక్కీ ఇది. బూట్ స్పేస్ పెద్దగా ఉంటుంది. స్టెప్ని అయితే ఇప్పటి వరకు టచ్ చేయలేదు సార్. స్టెప్ని మార్కింగ్ చూడండి ఒకసారి, గ్రీన్ మార్కింగ్ చూడండి. రోడ్డు మీద తిరిగితే ఆ మార్కింగ్ పోతుంది. అన్నీ కూడా చాలా బాగున్నాయి sir. Alloy wheel sir, brand new alloy wheel. Boot ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచ్ లేదు. ఈ డిక్కీ కూడా ఏమి లగేజీలు పెట్టలేదు సార్, తెలిసిపోతుంది మనకి డిక్కీలో లగేజ్ పెడితే. ఆయనకి ఆఫీస్ కార్ వస్తుంది కాబట్టి ఇది తీసుకుంటే పని లేదు. ఇది చాలా అంటే చాలా బాగుంది sir. Seal tyre sir, tyres అన్నీ కూడా సీల్ టైర్స్. డోర్ ప్యాడ్స్ అన్నీ బాగున్నాయి. ప్రీమియం కారు, పైన డ్యూయల్ టోన్ బ్లాక్ ఉంది. లాంగ్ వెహికల్ సార్ ఇది. రెండు వైపులు కీలెస్ ఎంట్రీ. ఎక్కడ రస్ట్ కానీ డెంటింగ్ కానీ ఏం లేదు సార్ కార్కి. ఇంజిన్ నెంబరు, చాసీ నెంబరు చూసుకోండి, విన్ నెంబరు.
ఇంటీరియర్ చేసుకుని పాలిష్ చేస్తే కారు బ్రాండ్ న్యూ సార్. ఇక్కడ స్టిక్కర్ ఏదో వేసుకున్నారు ఆఫీస్ది, అది తీసేశారు సార్. నేను వీడియో తీస్తానంటే కొద్ది గమ్ము ఉంది, పాలిష్ చేసేటప్పుడు అది పోతుంది సార్. అది చాలా బాగుంది sir car, premium high premium car sir. Front left tyre, ఇది కూడా సీల్ టైర్ సార్, ఇది సీల్ టైర్. ఇక్కడ డ్రైవర్స్కి చాలా డిమాండ్ సార్. ఏ కార్ మీద డ్రైవింగ్ చేస్తే ఆ కారే తుడుతారు, అది కూడా పైన పైన తుడుతారు. పదిహేను రోజులకి నెలకి సర్వీసింగ్కి ఇవ్వాలి తప్ప వాళ్ళు కడగరండి. ఇక్కడ ఇక్కడ డిమాండ్ ఎక్కువ సార్, కార్లు కడగడానికి వేరే ఉంటారు మనుషులు. ఓకే సార్, లోపల చూపిస్తాను. చాలా వేడిగా ఉంది సార్, చాలా వేడిగా ఉంది. టైం వచ్చి మూడు పోయింది. ఏసీ ఆన్ చేస్తున్నాను. లైట్లు వేసాను కదా అని స్టార్ట్ చేశాను సార్. పద్దెనిమిది వేలు తిరిగిందంటే కారు ఎలా ఉంటుంది సార్. నేను నడిపాను, రెండున్నర రెండున్నర ఐదు కిలోమీటర్లు నడిపాను. కారు అయితే న్యూ షోరూమ్ కారు డ్రైవ్ చేస్తున్న ఫీలింగ్ ఉంది సార్. సస్పెన్స్ యొక్క టైట్ కానీ, వీల్ బేరింగ్స్ కానీ, అలైన్మెంట్ కానీ చాలా బాగుంది. సిక్స్ గేర్ సార్ ఇది, six gear plus reverse, six plus one seven gear box ఇది. ఇదేమో ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఆక్స్, ఐప్యాడ్, యూఎస్బి ఏదైనా పెట్టుకోవడానికి దీనికి కవర్ ఉంది. ఏసీ మోడు, ఏసీ సౌండ్ అయితే చాలా బాగుంది సార్. సౌండ్ పెట్టకూడదు ఛానల్లో, అందువల్ల సౌండ్ క్వాలిటీ చాలా బాగుంది. ఓకే సార్, రివర్స్ క్యామ్ కూడా ఉంది, క్వాలిటీ బాగుంది సార్. రివర్స్ కెమెరా, పైన ప్లాస్టిక్ కవర్లు కూడా తీయలేదు. రెండు lights working. Okay sir, quality ఉంది sir. Work side mirrors folding, unlock, lock working, mirror adjustment చాలా బాగుంది సార్. క్వాలిటీ ఉంది car. Remote sir, keyless entry, steering controls, చాలా అంటే చాలా సూపర్ సార్ కారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, స్టీరింగ్ చూస్తే తెలుస్తుంది సార్ కారు ఎలా వాడారో. స్టీరింగ్ చూస్తే తెలుస్తుంది ఎంత, ఎక్కడ కూడా చిన్న గోరు కూడా పడలేదు దీని మీద. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ బాగుంది సార్, కారు చాలా బాగుంది. ఓకే సార్, ఇంజిన్ రూమ్ చూపిస్తాను.
దీనికి ట్యాక్స్ లక్ష డెబ్బై ఐదు వేలు వస్తుంది. ఇక్కడ నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అంటే నేను చేపిస్తాను సార్, పదిహేను వేలు అవుతుంది. నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ట్యాక్స్ కట్టే పని లేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Right side apron original sir. Mounting engine ఎంత స్మూత్గా ఉందో చూడండి, ఎక్కడ కూడా అసలు sound less sir. Sixteen valves sir, one point eight eighteen hundred C C sir car ఇది, eighteen hundred C C. Battery condition బాగుంది, రెండు వేల పంతొమ్మిదిలో వేశారు sir. Left side apron original sir, ఎక్కడ కూడా ఎడ్జ్లో ఎక్కడ కూడా రస్టింగ్ కానీ క్రాక్ ఇవ్వడం కానీ డెంటింగ్ కానీ ఎక్కడా లేదు సార్. బానెట్ చూడండి, original company seal sir, original company సీల్తో ఉంది బానెట్. ఎక్కడ కూడా ఎటువంటి సౌండ్ కూడా రాదు, ఒరిజినల్ అలా ఉంది. ఏం తిరిగారు సార్? పద్దెనిమిది వేల కిలోమీటర్లు అంటే మనం సంవత్సరం రెండు సంవత్సరాలు తిరిగేస్తాం పద్దెనిమిది వేల కిలోమీటర్లు. పది సంవత్సరాలు అయిన కారు పద్దెనిమిది వేలు తిరిగారంటే సార్కి నమస్కారం. కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులు సార్, ఇంపార్టెంట్. అలాంటి వాళ్ళు ఉండబట్టే మాలాంటి వాళ్ళు బ్రతకగలుగుతున్నాం. ఎందుకంటే నేనైనా ఎవరైనా తక్కువ రీడింగ్ ఇవ్వడం వల్ల మాకు మంచి పేరు వస్తుంది, మీకు లాభ లాభం పొందుతున్నారు. ఇలాంటి కార్లు దొరకడం ఇండియా మొత్తం మీద చాలా తక్కువ కదా సార్. పద్దెనిమిది వేలు ఇరవై వేలు ముప్పై వేలు తిరిగిన కారు దొరకదు. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. నాలుగు లక్షల యాభై వేలు సార్, అది ఫైనల్ సార్. అది ట్యాక్స్ లక్ష డెబ్బై ఐదు వేలు. దీనికి కమిషన్ మీరు నాకు ఎంతైనా ఇవ్వాలి సార్ మరి ఇలాంటి కారు చూపించినందుకు. కానీ మరి ఐదు లక్షల్లో పదిహేను వేలు వాగ్దానం చేసినట్టుగా పదిహేను వేలు కమిషను, ట్రాన్స్పోర్ట్ పదిహేను, హైదరాబాదు తిరుపతి అయితే, బెంగళూరు అయితే పదహారు వేలు సార్. ఓకే సార్, కారు అయితే నెంబర్ వన్ సార్. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. రెండు వేల పద్నాలుగు Hyundai Elantra S manual transmission, one point eight engine, sixteen valves engine, నాలుగు సీల్ టైర్లు, stepney unused, brand new car. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వెస్ట్ బెంగాల్లో రిజిస్ట్రేషన్ ఉంది. ఆర్సీ వ్యాలిడిటీ, ఫిట్నెస్ అంటే ట్యాక్స్ వ్యాలిడిటీ. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేస్తే కావాలంటే నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. రెండు మూడు సంవత్సరాలు పోయిన తర్వాత ఎన్ఓసి తీసుకుంటే ఇప్పుడు లక్ష డెబ్బై ఐదు వేలు కట్టవలసింది అప్పుడు లక్ష పాతికి లక్ష ముప్పై తోటి అయిపోతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి సార్. Thank you sir. నమస్తే సార్. Genuine Cars A P మీరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి సార్. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మరి కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడు దాకా లాస్ట్ వరకు చూసుంటే మరి నా ఫ్యామిలీ మెంబర్స్ మీరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ స్టేటస్లో పెట్టండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నాకు మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు. Thank you so much sir. నమస్కారం అందరికీ, నమస్తే సార్.